నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇరాక్ మధ్య యుద్ధం జరిగి దాదాపు 34-35 సంవత్సరాలు అవుతూ ఉన్నా సరే కానీ ఇంకా దాని ప్రభావం కువైట్ ప్రజల మీద ఇప్పటికి కూడా ఉందన్నమాట. ముఖ్యంగా కువైట్లోని ఎడారి ప్రాంతాలలో గొర్రెల దగ్గర, ఒంటి దగ్గర పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఎడారిలో ఇప్పటికీ మనం చూసుకుంటే కానీ ల్యాండ్ మైన్ కానీ లేకపోతే మందు పాత్రలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ ఉన్నాయన్నమాట. తాజాగా మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు హ్యాండ్మేడ్ గ్రానైట్ అయితే చూసి పోలీసులకు సమాచారం అందించడం జరిగింది. వివరాల్లోకి వెళితే సాల్మి ఎడారిలో దాదాపు 30 మీటర్ల దూరంలో అనుమానిత బాంబును కనుగొన్న కువైటీ పౌరుడు జహరా పోలీస్ అధికారులకైతే సమాచారం అందించడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని అధికారులు ఆ ప్రాంతాన్ని మొత్తం అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక పరికరం చుట్టూ ఒక రక్షణ కంచెనైతే ఉంచడం జరిగింది. ప్రాథమిక పరిశీలనలో ఆ వస్తువు ఇరాక్ దాడి సమయంలో మిగిలిపోయిన పేలుడు పదార్థమని తేలింది. పరికరాన్ని సురక్షితంగా నిర్వహించడానికి మరియు అలాగే ఎక్స్ప్లోజివ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రత్యేక బృందం వచ్చే వరకు అధికారులు వెంటనే ముందు జాగ్రత్త చర్యలను అమలు చేశారు. కాబట్టి ఆ యొక్క పేలుడు పదార్థం ఏదైతే ఉందో కువైటీ వ్యక్తి చూశాడు కాబట్టి సరిపోయింది. లేదంటే అది ఎవరి చేతికైనా వెళ్ళి ఉంటే కానీ ప్రమాదం ఉండే అవకాశం ఉందని చెప్పేసి, కాబట్టి గొర్రెల దగ్గర ఎడారి ప్రాంతాలలో వఫ్రా కానీ సాల్మి కానీ ఎడారి ప్రాంతాలలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎడారి ప్రాంతంలో ఇప్పటికి కూడా మనం చూసుకుంటే భూమి లోపల అయితే ఇటువంటి పేలుడు పదార్థాలు ఉన్నాయి కాబట్టి మన యొక్క భద్రతా రక్షణ నేపథ్యంలో మీరు ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కింద చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఎడారి ప్రాంతంలో ఏ వైపున ఏమి లోపల ఉన్నాయో తెలియదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడు దాని గురించి చెప్పడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో కూడా ఇటువంటివి చాలా బయటపడ్డాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.